ఉండేది. తర్వాత మధ్యాహ్నం కొద్దిగా ఆ, తగ్గింది, బట్ then again evening టైంలో పెరిగింది. So and then second thing is that మనకు five thousand six hundred polling station were about twelve hundred votes కాబట్టి ఇంతమంది లాస్ట్ లాస్ట్ మినిట్లో, లాస్ట్ టూ త్రీ అవర్స్లో ఇంతమంది వస్తే ఆ, చాలా చోట్ల సిక్స్ తర్వాత కూడా నడిచింది. యాజ్ I said, ఆ రోజు కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చాను, three thousand five hundred polling స్టేషన్స్లో six six PM తర్వాత కూడా పోలింగ్ జరిగింది. And then last polling station మనకు సుమారుగా two two A M next day two A M వరకు పోలింగ్ పోలింగ్ క్లోజ్ అయింది. ఆ క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి రావడం, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళడానికి కొద్దిగా టైం పడింది because of several reasons. ఒకటి, ఆ, ఆ, కొన్ని చోట్ల ఆ, చాలా లేట్ వరకు పోలింగ్ జరిగింది. కొన్ని చోట్ల వెదర్ సడన్గా మారిపోయింది. Because I remember Udayagiri అప్పుడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పూర్తిగా ఆ, ఆ, వర్షం వలన పడిపోయింది. ఇంకా కోనసీమలో కూడా చాలా వర్షం వచ్చింది ఆ రోజు. ఆ, మళ్ళీ శ్రీకాకుళంలో కూడా వచ్చింది. So however, next day next day night వరకు, um, అంటే ఫోర్టీ ఫోర్టీన్త్ నైట్ కొద్దిగా లేట్ కూడా um, ఈ అంతా ప్రాసెస్ అక్కడ రావడం, సీల్ చేయడం, సీల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే స్క్రూట్నీ ఉంటుంది. స్క్రూట్నీ అయిన తర్వాత అబ్జర్వర్ will decide that ఇక్కడ రీపోల్ చేయాలా వద్దా. ఆ, ఆ, ఈ అంతా ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత ఫైనల్ డిసిషన్ ఆఫ్ అబ్జర్వర్స్, అంటే ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళు మీటింగ్ పెడతారు క్యాండిడేట్స్తో, ఆర్ఓ అండ్ అబ్జర్వర్ మీటింగ్ పెట్టిన తర్వాత they have not recommended any repoll. So observers తరఫు తరఫు నుంచి ఏం రీపోల్ రికమెండ్ చేయలేదు కాబట్టి, అండ్ then మనము అన్ని మషీన్లు, all twenty five parliamentary constituency, all one seventy five assembly constituency అన్నిటినీ మనము స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరిచాం. అంటే we have safely secured and close the strong rooms. మన ఆ, రాష్ట్రంలో ఈ థర్టీ త్రీ లొకేషన్స్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి total, because one seventy five constituency అంటే one seventy five A C, one seventy five assembly segment, so మూడు వందల యాభై స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. So yesterday night we had sealed and we closed it. ఇది సీల్ చేసిన తర్వాత ఫైల్ మళ్ళీ ఎంతమంది, because yesterday నుంచి we yesterday I told that total number కరెక్ట్గా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. కొద్దిగా డిలే అయింది because ఏదో సమ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన మనం పూర్తి అప్డేట్ చేయలేకపోయాను. That went up to the night. So final figure of people, first of all మనకు electors, total electors four crore thirteen lakhs thirty three thousand seven zero two. ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాం, I have అందరికీ ఇస్తాము. దాంట్లో three crore thirty three lakh forty thousand five sixty parliamentary constituencies కోసం ఓట్ చేశారు. Three crore thirty three lakh forty thousand five hundred sixty they voted in all the twenty five parliamentary constituencies. Assembly కాన్స్టిట్యున్సీస్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది అక్కడ, three crore thirty three lakh forty thousand three hundred thirty three. So పార్లమెంట్కి రెండు వందల ఇరవై ఏడు ఓట్ ఎక్కువ వచ్చినాయి. సో that anyway కొంతమంది people have their own choice, so some people might not have voted. ఇది this comes to అంటే ఓన్లీ ఈవీఎం పోల్ చూస్తే మనకు polling percentage is eighty point six six is the exact percentage finalized yesterday night. Eighty point six six percent final voting percent E V M polled votes. Two thousand ఫోర్టీన్లో మనకు percentage was seventy eight point four one percent. Two thousand నైన్టీన్లో seventy nine point seven seven percent. So ఈసారి ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ ఈవీఎంలోనే ఇంక్రీజ్ అయింది. తర్వాత males male members one crore sixty four lakh, further digits మేము మీకు నోట్లో ఇస్తాము. And female voters one crore sixty nine lakh. Other కేటగిరీస్లో one thousand five seventeen. So this is the total number of voters, total number of voters. Yeah, now దాంట్లో కూడా మేము చూస్తే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వస్తే దర్శి హైయెస్ట్ పోలింగ్ జరిగింది ninety point nine one percent. Parliamentary కాన్స్టిట్యుయెన్సీలో ఒంగోలు highest voting జరిగింది eighty seven point zero six. అసెంబ్లీలో lowest Tirupati sixty three point three two. Last time two thousand నైన్టీన్లో తిరుపతిలో సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ ఉంది. సో కొద్దిగా అక్కడ తగ్గింది. Most probably what we presume is the reason that మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చే చేయగలిగాం కాబట్టి అక్కడ కొద్దిగా తగ్గింది. లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి వస్తే Vizag seventy one point one one percent. But ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే only sixty seven percent vote ఉండేది, ఈసారి సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చింది. That means almost four percent, three point eight percent increase అయింది. That that is urban ఏరియాలో కొద్దిగా పెరిగింది. That's a very good sign.
Now దీంతో పాటు మనము పోస్టల్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ కూడా ఇంతకుముందు కూడా అన్ని పార్టీస్కి మనము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము. దాంట్లో what we said that there are four lakh forty four thousand postal ballots election డ్యూటీలో ఉన్న వాళ్ళు వేశారు. దీంతో పాటు eighty five eighty five plus thirteen thousand seven hundred, P W D twelve thousand seven hundred, తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా twenty seven thousand one hundred ఉన్నారు. సో టోటల్ అంతా కలిపితే four lakh ninety seven thousand people are there under the category of home voting, election duty, postal balloting, essential services. So ఇది కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ సుమారుగా వస్తుంది. దేని డిజిట్లో అటు ఇటు ఏదో ఉంటుంది, బట్ బ్రాడ్గా this comes one point two percent. So our voting percentage including the postal ballot is eighty one point eight six percent. So almost eighty two పర్సెంట్కి వచ్చాము. నిన్న remember on the day of poll నేనే చెప్పాను ఎయిటీ వన్ దగ్గర దగ్గర వస్తాము. So our estimation was almost very near to the actual estimate. So eighty one point eight percent is the final voting. And I am really proud to say that this is the highest voting in any state which has occurred in last four phases. ఇది లాస్ట్ ఫోర్ ఫేజెస్లో ఫైవ్ ఎక్కడైనా ఓటింగ్ జరిగిందా, పార్లమెంట్ ఫేజ్ ఉన్నా తర్వాత అసెంబ్లీ ఫేజ్ ఉన్నా, this is the highest voting. Nearest మనకు వెస్ట్ బెంగాల్ ఉంది, which is eighty point some three three percent ఉంది. So our target of achieving, last time I had told in many video conferences and I have my both the colleagues with me. So again I am very happy to inform you that last time we had been telling very continuously that eighty-two percent reach avtamu, eighty-two percent reach avtamu, and very near to eighty-two percent we have reached. So credit goes to my colleagues uh, and my all the collectors and teams which are there in the um, districts. Urban areas lo kuda increase ayindi, it's a very good sign.
ఎంత సార్ అర్బన్ ఏరియాస్లో?
అంటే అర్బన్ సెపరేట్ చేయలేదు, బట్ జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో సిక్స్టీ సెవెన్ నుంచి seventy one. So that anyway we have total details, we'll give it to you, assembly constituency wise and then parliament constituency wise also. And postal ballots కూడా టూ థౌజండ్ నైన్టీన్లో two lakh sixty two thousand postal ballot were used. ఈసారి as I said total four point nine seven lakh ఉంది. లాస్ట్ టైం మళ్ళీ there were rejection of fifty six thousand. So అది మనం కొద్దిగా జాగ్రత్త ఉన్నాం ఈసారి. Let us hope that employees have not made any mistake during this time.
So this is this is mostly regarding the voter list part. Second issue మనకు యాజ్ you seen poll తర్వాత వయలెన్స్ జరిగింది. ఆ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి, but mostly it was in control and we were able to control in time. టైంలో కంట్రోల్ చేసిన తర్వాత పోలింగ్ కంప్లీట్ చేశాము. కొద్దిగా టైం ఎక్కువ పడింది, but peacefully we completed and close the polling and we have now put the boxes in this thing. But polling అయిన తర్వాత కొన్ని ఏరియాస్లో చాలా స్పెషలీ ఫోర్ ఏరియాస్, తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి, తర్వాత Narasaraopet. These are the four areas where lot of incidents were reported after the poll. Um, From yesterday onwards, Election Commission is in touch with D G P and uh, uh, some special has steps already uh, D G P గారు నిన్నటి నుంచి ఇనిషియేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆఫ్టర్ మేము డిస్కస్ ఎలక్షన్ కమిషన్ ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అన్ని నాలుగు చోట్ల section one forty four implement చేయడం జరిగింది. పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది. ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని ఎక్స్ట్రా కంపెనీస్ అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది. అక్కడ లోకల్ మూవ్మెంట్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేసారు. ఇంకొకటి అంటే decision was also taken that after instruction of E C I that all the candidate, because ఇక్కడ mainly that candidates were responsible for whatever happened violent incident. So all those candidates should be ఇమీడియట్గా హౌస్ అరెస్ట్. వాళ్ళ తర్వాత కేసు ఏం పెట్టాలో అది వేరే విషయం, బట్ ఇమీడియట్గా ఈ క్యాండిడేట్స్ని yesterday night election commission direction ఇచ్చింది, క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో డిటైన్ చేయాలి. And all those persons who have been identified ఈ ఈ any of the any of these strong rooms.
Sir, ఈ ఫోర్ పర్సెంటేజ్ మన స్టేట్ ఎలక్షన్ హిస్టరీలో రికార్డా సార్? ఇంతకు ముందు ఎప్పుడైనా?
State percentage?
Four percentage.
No, this is the hi- highest percentage which is recorded in the state of Andhra Pradesh and in the combined state of Andhra Pradesh also. And uh, uh, this is almost two percent increase than the last election.
Me two thousand fourteen nineteen చెప్పారు సార్, అది ఫోర్ ఈ పోస్ట్ బ్యాలెట్తో కలిపాను సార్ పర్సెంటేజ్.
Hmm, కలిపి ఎంత చెప్ నేను చెప్తుంది పోస్టల్ బ్యాలెట్తో కలిపి చెప్తున్నాను.
సార్, లాస్ట్ టైం పల్నాడు జిల్లాలో ఇన్సిడెంట్ జరిగేటప్పుడు అక్కడ ఎస్పీని పిలిచారు, మీరు ఎంక్వైరీ చేశారు, వార్నింగ్ ఇచ్చారు, తర్వాత మార్చారు. మరి ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. మార్చిన తర్వాత ఇప్పుడు ఈయన పిలిచి ఏమన్నా విచారణ జరుగుతుంది?
అంటే now the situation last టైంకి ఈ టైంకి తేడా ఉంది, because this time during the time of polling he only was not responsible. There are large number of other forces were there, C R P F forces were there, plus S A P forces were there. So our intention is to guide the person who is there on duty as much as possible and assist him to perform his duty. ఈ ఇక్కడ పల్నాడు ఇష్యూలో మనకు ముందుగానే తెలుసు అక్కడ ఏదో జరుగుతుంది. That is why we had change the officer, we call for new officers. This this young officer also has done done his best in doing that thing. And second thing is that ఆయనకి we had given more than twenty companies to him. We had given all the forces. But wherever and wherever the incident also happened, there was immediate reaction from the existing C R P F forces or the local police forces. The S P was also moving around. The incident, the seven or eight polling station లో ఎక్కడ ఈ ఈవీఎంస్ పగలగొట్టారు, అక్కడ immediately the joint collector and the S P had reached, controlled the situation, and there was, because they were able to control the situation, no repoll was there anywhere in uh, Palnadu area.
ఈ కొత్త గణేషన్ పాడులో సార్, కొత్త గణేషన్ పాడు అనే ఒక గ్రామంలో ముందు రోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి నిన్న మధ్యాహ్నం మూడు గంటల వరకు అక్కడ గ్రామస్తులు నిర్బంధించిన పోలీసులు నిన్న మధ్యాహ్నం వరకు వెళ్ళలేదు.
రెండు వేల పంతొమ్మిది కన్నా
Inc- individual incident I will not be able to tell. I am overall picture నేను చెప్పగలుగుతాము, because all these incident D I D G గారు డైరెక్ట్గా మానిటర్ చేస్తున్నారు, డే టు డే రిపోర్ట్ పంపిస్తున్నారు, కమిషన్కి కూడా పంపిస్తున్నారు. So I will not be able to comment on individual event, but Election Commission intention is that we have to conduct the election, we have to conduct the election that uh, people are able to vote, and then if they are able to vote, we have to secure all the vote in the uh, E V M uh, machine and then put it in the strong room. ఆ పని we were able to do in the whole state without any repoll.
Sir రెండు వేల పంతొమ్మిది కన్నా ఇప్పుడు ఎన్ని లక్షల మంది ఎక్కువగా ఓటర్లు ఓటు హక్కు వినియోగించారు?
Uh, last time ఈవీఎంలో వచ్చిన vote were three crore seven lakh seventy thousand. ఈసారి ఈవీఎంలో వచ్చిన vote three crore thirty three lakh. Three crore seven lakh seventy thousand was ఈవీఎంలో వచ్చిన ఓటు టూ థౌజండ్ నైన్టీన్. ఈసారి ఈవీఎంలో వచ్చిన vote three crore thirty three lakhs, which means that almost seven and thirty three, twenty six lakh votes extra, twenty six lakh vote extra.
Sir, ఇది టూ థౌజండ్ నైన్టీన్ని ఫోర్టీన్ని కూడా కొంచెం, అంటే ఆల్రెడీ ఉన్నదాన్ని కొంచెం నైన్టీన్లో ఉన్నది కూడా కొంచెం ఇవ్వండి సార్, రేపు ఎలక్షన్స్ మనం
నైన్టీన్కి అయితే ఇస్తాను నేను, పంపిస్తాను nineteen.
దీని దీనికి అది కొంచెం కంపేర్ చేసుకోవడానికి సార్.
రిజర్వ్ ఈవెంట్స్ పంపించేశారు సార్ వేరే state.
No no reserve we don't to other state. Reserve అంటే there are two type of strong rooms. ఒక స్ట్రాంగ్ రూమ్లో ఎక్కడ పోల్ అయింది మెషిన్, అది మేము that we kept keep those machines. Other strong రూమ్లో బాకీ నాన్ పోల్డ్ మెషిన్స్ని అది సిడి కేటగిరీ అంటాము, అది సెపరేట్ స్ట్రాంగ్ రూమ్ పెడతాము. ఇంకొక స్ట్రాంగ్ రూమ్లో అన్ని పేపర్స్ ఇవన్నీ ఉంటాయి.
సార్, ఇప్పుడు చాలా చోట్ల అటెంప్ట్ మర్డర్స్ ఇన్సిడెంట్లు కూడా ఎవరైనా క్యాండిడేట్ల మీద అటెంప్ట్ మర్డర్ ఏమైనా కేసు అయినా?
నో ఇండివిజువల్ కేస్ అది పోలీస్.